అమ్మా, ఈ పై లొకేషన్ రావడానికి ఆ మెట్లు ఎలా ఉన్నాయంటే భయంకరంగా ఉన్నాయి. మేము మండువా లోపలికి వెళ్ళిపోయాం. అక్కడి నుంచి రాజా డైరెక్షన్ చేస్తున్నాడు. ఇక్కడ మేము. అబ్బా ఎండ. హలో హలో మేడం, ఏ లోకంలో ఉన్నారు అన్నయ్య?
లేట్గా వస్తుంది ఇక్కడ కదా.
ఒక్కొక్కసారి అంతే, ఒకసారి స్లో వస్తుంది. ఈ స్టెప్స్ ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కించారు ఇప్పుడు. అబ్బా, ఈ లొకేషన్ అయితే భలే ఉంటుంది తెలుసా. అక్కడ మొక్కలతో అంతా గ్రీనరీ.
దాని మీద లైట్గా అది
కొబ్బరి బండలు ఎర్రగా ఉన్నాయి రోయ్.
పైనే ఉన్నానమ్మా.
మా కాదు చిన్ని చిన్న మన ఊర్లో చిన్న మన ఊర్లో పచ్చగా లేకుండా ఎర్రగా ఉన్నాయేంటి?
ఏం ఏం రెడీ ఉంది ఇక్కడ? అయితే ఏంటి ఇక్కడ ఏం రెడీ లేదు. మమ్మల్ని బయటికి నీళ్ళు వేస్తున్నారు ఇక్కడ.